హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ కావ్యామృతని. ఈరోజు అయితే మేము మా కొత్త కారుతో లాంగ్ డిస్టెన్స్కి అయితే వెళ్తున్నాము. అది ఎక్కడో కాదు, మోపిదేవి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ద్వారక తిరుమల నుంచి 2 hours 43 minutes అయితే చూపిస్తుంది. 3 ఇయర్స్ నుంచి అడుగుతుంటే మా హస్బెండ్ అయితే ఈరోజు తీసుకెళ్తున్నారు మోపిదేవి టెంపుల్కి. స్లో డ్రైవింగ్ కదా, 3 అవర్స్ పట్టచ్చు, లేదా అంతకన్నా ఎక్కువ అయితే పట్టచ్చు టైం. మార్నింగ్ కరెక్ట్గా 7కి అయితే స్టార్ట్ అయ్యాము. అక్కడికి వెళ్ళేసరికి ఎంత టైం పడుతుందో చూడాలి. టైము 7:30 అయితే అయింది. ఏలూరు అయితే వచ్చేసాము. ఏలూరు నుండి హనుమాన్ జంక్షన్కి వెళ్ళాలి. హనుమాన్ జంక్షన్ నుండి అయితే కట్ అవ్వాల్సి ఉంటుంది. హనుమాన్ జంక్షన్ నుండి అయితే మనం కట్ అవ్వాలి. యాక్చువల్లీ అయితే నేను విజయవాడలో ఉంటుంది అనుకున్నాను, కానీ కాదు, హనుమాన్ జంక్షన్ నుండి అయితే మనం కట్ అవ్వాల్సి ఉంటుంది. 8:30కి అయితే గుడివాడ వచ్చాము. రోడ్లు అయితే అస్సలు బాగాలేదు, రోడ్లు కడుతున్నట్లున్నారు. ఇక మాకు 1 hour 30 minutes చూపిస్తుంది. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేద్దామని అయితే పక్కకైతే ఆపాం కారు. టెంపుల్కి వెళ్తున్నాం కదా, సో చాలా లైట్గానే తీసుకున్నాము టిఫిన్. అక్కడైతే ఇంకా చైర్స్ ఖాళీ అయ్యేసరికి మా హస్బెండ్ అయితే ఇంకా పిలిచారు. సో ఇంకా అక్కడ వెళ్ళి తినేసి వచ్చేసామన్నమాట. మళ్ళీ 9 o'clock అయితే స్టార్ట్ అయ్యాము. ఇది భారత్ ఎలక్ట్రానిక్స్ అనుకుంటాను, చాలా పెద్ద కంపెనీలా ఉంది. హనుమాన్ జంక్షన్ వరకు హైవే అవ్వడం వల్ల చాలా బాగుంది. ఆ తర్వాత ఊరికి వచ్చేసరికి అయితే నాకు చాలా భయం వేసింది. వన్ వే రోడ్ అండ్ కొత్త డ్రైవింగ్ కదా, చాలా అయితే చాలా భయం వేసింది. ఫైనల్గా అయితే మోపిదేవి టెంపుల్కి అయితే కరెక్ట్గా 10 o'clock అయితే మేము వచ్చేసాము. ఎప్పటి నుండో రావాలనుకున్నాను మోపిదేవి టెంపుల్కి, కాకపోతే ఇక్కడ మనకు డైరెక్ట్గా బస్సెస్ ఉండవు కాబట్టి, అంటే మనకు కొత్త కదా, సో అందుకని మా హస్బెండ్ అయితే నాకు తీసుకురాలేదు. రావడానికి అయితే చెప్పాను కదా 2 years 3 years పట్టింది. ఫైనల్గా అయితే వచ్చేసాము. కార్ పార్కింగ్ చేస్తున్నాము. కార్ పార్కింగ్ కూడా అస్సలు ఖాళీ లేదు. టెంపుల్ అయితే చాలా చిన్నగా ఉంది, కానీ జనాలు మాత్రం చాలా మంది, చాలా అంటే చాలాగా ఉన్నారు. చూడండి మొత్తం అసలు పార్కింగ్లో అసలు ప్లేసే లేదు. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. లోపల వీడియో తీద్దాం అనుకున్నాను, కాకపోతే మొబైల్ not allowed. కానీ నేను మా హస్బెండ్కి ఎగ్జిట్ డోర్ నుంచి వెళ్ళి ఒక మొబైల్ తీసుకురమ్మన్నాను, తీసుకొస్తే ఈ చిన్నదైతే తీసాను. ఇది సుబ్రహ్మణ్య స్వామి నిత్య అన్నదాన హాలు. మేము ఇక్కడ భోజనం చేసాము. కార్తీక మాసం కదా, అసలు ఖాళీ లేదు. కార్తీక మాసం అనే కాదు, అసలు నార్మల్గా అయినా సరే అసలు ఖాళీ లేదు. ఇది బయట మాత్రమే, లోపల అయితే అస్సలు చాలా పెద్ద క్యూ ఉంది. మేము ఒక 30 to 40 minutes వరకు వెయిట్ చేసాము. ఇప్పుడు చూసారా, అస్సలు పార్కింగ్లో అయితే అసలు ఖాళీ లేదు. మేము వచ్చినప్పుడు కాస్త కొద్దిగానే ఉండేది ఖాళీ, ఇప్పుడైతే అసలు ఖాళీ లేదు. కానీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, అదే మోపిదేవి టెంపుల్ చూడలేని వాళ్ళు మాత్రం ఒక్కసారైనా రండి. మనసు ఎంత హాయిగా ఉంటుందో. ఈ ప్లేస్ కూడా చాలా బాగుంది. ఇది ఎక్కడో కాదు, పార్కింగ్ దగ్గరే ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి. చూసారు కదా, లైవ్లో మాత్రం చాలా పెద్దగా ఉంది. కిందకి వెళ్ళొచ్చు, కాకపోతే చాలాసేపు వెయిట్ చేశాను కదా, సో కొంచెం లెగ్ పెయిన్ వస్తుందని కిందకైతే వెళ్ళలేదు నేను. ఇంకా ఫొటోస్ అయితే తీసుకొని ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం అనమాట.
ఇంకా మా హస్బెండ్ అయితే నా కోసం వెయిట్ చేస్తున్నారు ఎప్పుడు వస్తామని. ఈ వ్యాన్ ఒకటి అడ్డుగా ఉంది కదా, మేము కనిపించట్లేదు అనుకుంటాము, ఫోన్ చేసేస్తున్నారు. ఇదిగోండి ఇది ఎంట్రన్స్. చూడండి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. లోపలైతే చాలా పీస్ఫుల్గా, మనశ్శాంతిగా, మనసు చాలా హాయిగా ఉంటుంది. ఇది ఎంట్రన్స్ అనమాట. టెంపుల్ నుండి హైవేకి అయితే జస్ట్ 3 to 4 minutes డిస్టెన్సే. ఇంకా హైవేకి రాగానే మాకైతే చెరుకు రసం బండి కనిపించింది. చాలాసేపు ఎండలో ఉన్నాం కదా, సో చెరుకు రసం తాగడానికి అయితే కొంతసేపు ఆగాము. యాక్చువల్లీ అయితే టైం 1 అయింది. మేము వచ్చిన దారి అయితే 4 కల్లా ఇంటికి వెళ్ళిపోవచ్చు. కాకపోతే మాకు ఇక్కడ నుండి ఇది వేరే రూట్ అనమాట. సో గూగుల్ మాకు మొత్తం రాంగ్ చూపించింది. ఇంటికి వెళ్ళేసరికి 5:30 అయింది మాకు ఇంటికి వెళ్ళేసరికి. సో ఇది ఫ్రెండ్స్, మేమైతే మోపిదేవి టెంపుల్కి వెళ్ళాము. అలాగే మీరు వెళ్ళలేని వాళ్ళంటే ఖచ్చితంగా వెళ్ళండి. అలాగే నా వీడియో నచ్చినైతే లైక్ కొట్టండి.